Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా మగ్గం వర్క్లు అండి. ముందు ఫస్ట్ పార్ట్ లో కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు చూసారు కదా, ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా కొన్ని మగ్గం వర్క్ బ్లౌజులు లెంత్ ఎక్కువైతుందని ఇంకా టూ పార్ట్స్ అయితే డివైడ్ చేశాను. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. వెడ్డింగ్ సీజన్ కి అయితే చాలా బాగుంటాయి. అండ్ చూసారు కదా, ఫస్ట్ వీడియోలో కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియోలో కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయన్నమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి లింక్ అయితే షేర్ చేశాను, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, డిస్క్రిప్షన్ లో షేర్ చేశాను అండ్ కామెంట్ బాక్స్ లో కూడా పిన్ చేశాను. మీకు ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడైతే ఓపెన్ చేసి అయితే చూసేసుకోండి. అండ్ నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ బాగుంటే మాత్రం స్టాక్ అయితే అవైలబుల్ ఉండదు. అండ్ అన్నీ అయితే చెక్ చేసి అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఎక్కడ డ్యామేజ్ అట్లాంటివి కూడా ఉండదు. అండ్ క్లాత్ కూడా బాగుంది. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. అండ్ డిజైన్ అయితే చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బాటిల్ గ్రీన్ పైన హైలైట్ గా అయితే రెడ్ థ్రెడ్ తోనైతే మనకి ఎక్కువ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కూడా గ్రాండ్ గా ఉంది, చాలా నీట్ గా ఉంది. అండ్ చూడండి దీంట్లో మనకి red and gold thread use చేశారు, రెడ్ కుందన్స్ యూజ్ చేశారు. డిజైన్ అయితే చాలా చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ రియాలిటీగా చూసే మాత్రం నిజంగా ఎంత బాగున్నాయా Meesho లో అని అనిపిస్తది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం అయితే ఇంకా ఇలా ఇచ్చేసారు. ఇంకా ఎక్కడైతే కొంచెం డ్యామేజ్ కూడా లేదండి. టూ హ్యాండ్స్ వర్క్ అయితే ఎంత బాగుందో చూడండి. కింద పల్ హ్యాంగింగ్ అయితే హైలైట్ అన్నమాట. అండ్ సెకండ్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో. అండర్ బడ్జెట్ లో ఇంత మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయని నాకు కూడా అనిపించిందండి. Meesho లో ఇంత మంచి క్వాలిటీతోని ఇంత బాగున్నాయా, ఇంత మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్నాయా అనిపించింది అనమాట. వర్క్ విషయానికి వచ్చేసి ఎంత బాగుందో చూడండి. హైలైట్ అయితే దీంట్లో పల్ వర్క్ అనమాట. పల్ వర్క్ అయితే ఎక్కువ ఇచ్చేసారు చూడండి. పల్ వర్క్ కూడా నీట్ గా ఉంది, మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందండి. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కూడా ఫుల్ ఇచ్చేసారనమాట. గ్రాండ్ గా ఉంది. మనకి హ్యాండ్స్ కి కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. హెవీగా ఇచ్చేసారు. బ్యాక్ నెక్ కూడా హెవీగా ఇచ్చేసారు. కొందరికి హెవీగా ఇష్టం ఉంటది, కొందరికి నార్మల్ గా ఉంటే బాగుండు అనుకుంటారు కదా. ఇంకా ఎవరికి నచ్చింది అయితే వాళ్ళైతే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ దీంట్లో గ్లాస్ బీడ్స్ యూజ్ చేశారు, పల్స్ యూజ్ చేశారు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ జూమ్ అప్ లో కూడా చూడండి, డీటెయిలింగ్ గా చూపిస్తున్నాను. డిజైన్ అయితే చూడండి ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. అండ్ స్టోన్ కూడా ఎక్కడ కూడా ఒకటి ఊడిపోయింది, ఇక్కడ డ్యామేజ్ ఉంది అట్లా కూడా లేదు. థ్రెడ్ కూడా ఊడిపోవడం అట్లాంటిది కూడా లేదు, నీట్ గా ఉంది. అండ్ టూ హ్యాండ్స్ వర్క్ అయితే చూసేయండి ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేశానండి, మీకు ఏది నచ్చితే అదైతే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత యూనిక్ గా ఉందో, డిజైన్ అయితే డిఫరెంట్ గా చాలా బాగుంది. అండ్ దీంట్లో పల్ వర్క్ ఉంది, గోల్డ్ బీడ్స్ ఇచ్చేసారు.
డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగా అనిపించింది. అండ్ దీంట్లో అయితే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది, గ్రీన్ మాత్రమే ఉందండి. వర్క్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకైతే. టూ హ్యాండ్స్ వర్క్ అయితే చూసేయండి, డీటెయిలింగ్ గా కూడా చూపిస్తున్నాను. జూమ్ అప్ లో చూపిస్తే ఏంటంటే వర్క్ ఎలా ఉంది అండ్ ఎలా ఉండే ఏంటంటే క్లియర్ గా మీకు కూడా ఒక ఐడియా ఉంటది కదా. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ సింగిల్ కలర్ మాత్రమే ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఒకవేళ మళ్ళీ అప్డేట్ వస్తే మాత్రం మీకు అన్ని కలర్స్ ఉంటే మాత్రం మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం సింపుల్ గా అనిపించింది, మనకి హ్యాండ్స్ కి అయితే గ్రాండ్ గా అనిపించింది. నాకైతే అలా అనిపించింది అనమాట. కొందరికి ఇలా కూడా లైక్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి, సేమ్ ఇచ్చేసారు. బ్యాక్ నెక్ అయితే ఎలా ఇచ్చేసారో ఫ్రంట్ నెక్ కూడా అలానే ఇచ్చేసారు. ఇంకొకసారి అయితే చూసేయండి, టూ హ్యాండ్స్ వర్క్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే చెప్పడానికి మాటలు లేవు, అసలు తీసుకోవడమే అంత బాగుంది. ఇంత ఏంటి ఇట్లా అంత బాగుందా అనిపించింది నాకు కూడా. అండ్ చూడండి మొత్తం పల్ వర్క్ ఇచ్చేసారు, గ్లాస్ బీడ్స్ ఇచ్చేసారు, డిఫరెంట్ ఉంది. అండ్ దీంట్లో కూడా ఇది కూడా సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. అండ్ ఎవరికైనా ఇంకా ఈ పింక్ లో కావాలి అనుకుంటే మాత్రం పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, one of the favourite blouse అయిపోయింది. అండ్ హ్యాండ్ కూడా ఫుల్ అయిపోతది. అండ్ దీంట్లో హైలైట్ ఏంటంటే బ్యాక్ నెక్ వర్క్ అండి. ఎంత బాగా ఇచ్చేసారో చూడండి, చాలా బాగుంది, చాలా క్యూట్ గా ఉంది. అండ్ చూస్తూ ఉంటే అబ్బా ఎంత బాగుంది ఏంది అనిపించింది నాకైతే. అండ్ ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం చాలా బాగుంటదండి. అండ్ చూడండి ఇంకా మళ్ళొకసారి అయితే జూమ్ అప్ లో కూడా చూసేయండి, డీటెయిలింగ్ గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం అన్నమాట. ఇంకా ఇలా సింపుల్ గా అయితే ఇచ్చేసారు. ఈ రోజు కలెక్షన్స్ అయితే ఇంతేనండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బై ఫ్రెండ్స్, టేక్ కేర్ అందరికీ.